ఒకే ఒక్క డైలాగ్తో సోషల్ మీడియాని షేక్ చేశాడు కాలా పాషా అలియాస్ కుర్చీ తాత. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కుర్చీని మడతపెట్టి అంటూ ఆయన చెప్పిన డైలాగ్ సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రెండ్ అయింది. పలు యూట్యూబ్ ఛానల్స్ కుర్చీ తాత వెంటబడి మరీ ఇంటర్వ్యూలు చేశారు. దాంతో ఆయన మరింత ఫేమస్ అయ్యాడు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కుర్చీ తాత ఐకానిక్ డైలాగ్ కుర్చీ మడతపెట్టి గుంటూరు కారం సినిమాలోని ఓ పాటను పాడేశాడు. గుంటూరు కారంలో కుర్చీ మడతపెట్టి సాంగ్ సక్సెస్ అందుకుంది. ఆ విషయం పక్కన పెడితే తాజాగా కుర్చీ తాత బెంగళూరు rave పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. Bengaluru rave party case south ఇండియాలో సెన్సేషనల్గా మారింది. నటి hema rave పార్టీకి హాజరై అడ్డంగా దొరికిపోయిన సంగతి తెలిసిందే. ఆమెకు న్యాయస్థానం జూన్ పద్నాలుగు వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. రెండుసార్లు పోలీసులు నోటీసులు పంపించినప్పటికీ విచారణకు హాజరు కాలేదు. మూడోసారి నోటీసులు జారీ చేసి అరెస్టు చేశారు. hema ఉదంతంపై తాజా ఇంటర్వ్యూలో కుర్చీ తాత మాట్లాడుతూ, rave పార్టీకి నేను రెండుసార్లు వెళ్ళాను. రాత్రి పదకొండున్నర అయ్యిందంటే పార్టీకి వచ్చిన వారు ఒంటిపై బట్టలు ఉండవు. ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తారు. కట్టలు కట్టలు డబ్బులు తీసి చల్లుతారు. నేను సిగరెట్ కాల్చి మందు తాగి ఓ మూలన కూర్చున్నాను. ఇంతలో ఒక పాప వచ్చి ఏం తాత డ్యాన్స్ చేయవా అని అడిగింది. ఆ గోల చూసి తట్టుకోలేక నేను పారిపోయి వచ్చేశాను అన్నాడు. కుర్చీ తాత ఇంకా మాట్లాడుతూ, ఓ ఆడపిల్ల రోడ్డెక్కదు. తల్లిదండ్రులు, కట్టుకున్న భర్త సరిగా పట్టించుకోవడం వల్ల లేదంటే ఇంకేమైనా కారణం వల్లనో ఆడపిల్ల రోడ్డెక్కుతుంది. ఎవరైనా ఆడపిల్లను నా కళ్ళ ముందు ఏడిపిస్తుంటే అస్సలు ఊరుకోను. ఇంటికెళ్ళి మరీ కొడతా అంటూ కుర్చీ తాత చెప్పుకొచ్చాడు.